హలో ప్రియ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే శివలింగం రెడీ చేస్తున్నాను అనమాట. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసే అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే గడ్బడ్ ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్కి పైన వచ్చే లిడ్ని అయితే యూస్ చేస్తున్నాను. నేనైతే ఫస్టే దీనికని అనుకున్నాను కాబట్టి ఎంగిల్ అది చేయకుండా తీసుకున్నానండి. మీరు పిల్లలు గబుకుని తెలియకుండా చేస్తారు కదా, దేవుడు ఎలా అయినా సరే దేవుడే కదా, సో కొంచెం జాగ్రత్తగా చేయండి. అండ్ ఇదైతే సిల్క్ థ్రెడ్ ఇవి ఉంటాయి కదా, దారం రీల్స్ ఉంటాయి కదా, ఆ రీల్ అనమాట. ఖాళీ అయిపోయిన తర్వాత దాన్ని రీల్ యూస్ చేస్తున్నాను నేను. దీన్ని బ్లాక్ కలర్ అండ్ దాన్ని బ్లాక్ కలర్ పెయింట్ చేసేసుకున్నాను. నిజంగా చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. చేసిన తర్వాత నాకే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అది అనుకోకుండా శివరాత్రి టైంలో కుదిరింది నాకు ఇది. సో ఇక్కడ కొంచెం బెండ్ చేసి అయితే నేను వేడి చేస్తున్నాను. ప్లాస్టికే కాబట్టి ఈజీగా సెక్యూర్ అయిపోద్ది. ఇన్ కేస్ అవ్వకపోయినా పర్వాలేదు, అంటే కొంచెం ఆ వాటర్ ఇది లింగానికి వాటర్ ఫ్లోలా ఉంటుంది కదా, సో అలా నేను చేయాలనుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే గ్లూ స్టిక్ తీసుకొని దాన్ని అయితే నేను ఇలాగ మ్యాచ్ స్టిక్తో లైట్ చేసుకొని మన టూ కప్స్ని అయితే ఇలా రెండు కలిపి అంటిద్దామని చెప్పేసి అయితే ఫైర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం అది గ్లూ స్టిక్ ఇదయిన తర్వాత దాన్ని మనం ఇందాక పెయింట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కప్పుకి అయితే వేసేసి స్టిక్ చేసేద్దాము. నేను చూపిస్తున్నట్టుగా అయితే స్టిక్ చేసేయండి. అండ్ శివరాత్రి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. అండ్ ఇలా రెండు కలిపి స్టిక్ చేసేసిన తర్వాత కొంచెం బాగా ప్రెస్ చేయండి, because అది ప్లాస్టిక్ అండ్ మనం వేసిన గ్లూ స్టిక్ ప్లాస్టికే కదా, సో ఒక్కొక్కసారి ఊడిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది తీసుకోండి రీల్ రీల్ తీసుకొని రీల్ని కూడా సేమ్ నేను చూపించినట్టు స్టిక్ చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ వైట్ పెయింట్, అంటే ఇప్పుడు మన శివుడికి ఎంతో ఇష్టమైన విభూది అయితే మరీ ముఖ్యం కదా, సో విభూది అయితే పెడుతున్నాను అనమాట బొట్టుగాన. సో పెయింట్ని విభూదిలాగా పెడుతున్నాను అనమాట, ఒక బొట్టులాగా. అండ్ ఇప్పుడైతే మన శివయ్యకి ఒక మంచి డెకరేషన్ పూజ అయితే చేశాను. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.